Dundigal PS లో మేడ్చల్ ఏసీపీ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ నెల 2వ తేదీ రాత్రి చర్చి గాగిల్లాపూర్ లో జరిగిన వృద్ధ మహిళ హత్య కేసును 24 గంటల్లో ఛేదించారు దుండిగల్ పోలీసులు. అనుమానితుల కదలికలను సమీప సీసీ కెమెరాల ద్వారా దర్యాప్తు చేసి కవితను అదుపులోకి తీసుకున్నారు దుండిగల్ పోలీసులు. మృతురాలు సుశీలమ్మ ఇంట్లో గతంలో పనిచేసిన కవిత హత్యకు పాల్పడినట్లు నిర్ధారించారు పోలీసులు. సుశీలమ్మకు కళ్లు తాగించి మద్యం మత్తులో హత్య చేసినట్లు ఒప్పుకుంది కవిత. బంగారం కోసం హత్య చేసినట్లు నిర్ధారణ అయింది. చెవి కమ్మలు, ముక్కుపుడక దొంగలించేందుకు పథకం ప్రకారం సుశీలమ్మను మత్తులో ఉండగా సోఫాకి ఉండే చెక్కకి సుశీలమ్మ తలని బలంగా మోది బండరాయితో చంపింది కవిత. అప్పటికి చనిపోలేదని ఆనుకొని దిండుతో ఊపిరాడకుండా చేసి హత్య చేసి చనిపోయిందని నిర్ధారించుకుని బయటికి వెళ్లిపోయిన కవిత దొంగిలించిన బంగారాన్ని ఓ బంగారం షాపులో కరిగించేందుకు ఇచ్చింది కవిత. బంగారం షాపు యజమానితో మాట్లాడుతుండగా ఆమెను అదుపులోకి తీసుకుని అపహరించిన బంగారాన్ని స్వాధీనం చేసుకుని నిందితురాన్ని రిమాండ్కు తరలించారు దుండిగల్ పోలీసులు.
సుమారు 5 గంటల సమయంలో మాకు ఇట్లా చర్చిగాగిల్లాపూర్లో ఒక ఇంట్లో మర్డర్ జరిగిందని చెప్పి సమాచారం రాగా వెంటనే మా ఇన్స్పెక్టర్ గారు అందరూ కలిసి పోయి చూసేసరికి సుమారుగా 80 సంవత్సరాల వయసున్నటువంటి సుశీలమ్మ అని చెప్పేసి తన సొంత ఇంట్లో ఒకతే మర్డర్ చేయబడి సోఫా పైన పడుకోబడినది. అదే రోజు సాయంత్రం 7:30 గంటలకు కేసు రిజిస్టర్ చేసినాము. ఆ తర్వాత విచారించిన తర్వాత ఏ విధంగా మర్డర్ అని చెప్పేసి అని తెలుసుకొనగా గత నెల రోజుల నుంచి ఎవరైతే పని ఇచ్చినారో వాళ్ళ ఇంట్లో ఒక బాత్రూమ్ పని అవుతుంది ఇంట్లోనే. ఆ ఇంట్లో పని కోసం వచ్చినటువంటి కవిత అని చెప్పేసి అని ఆమె నేటివ్ ఆఫ్ మెదక్ జిల్లా, సంగారెడ్డి జిల్లా జోగిపేట దగ్గర పోతిరెడ్డిపల్లి గ్రామానికి చెందినటువంటి మహిళ. ఈమె తను పరిచయం పెంచుకుని పనిచేస్తున్నప్పుడు రోజు ఆమెతోని కలిసిమెలిసి ఉండటము, మంచిగా మాట్లాడుకోవటము, నమ్మకం వచ్చిన తర్వాత ఈ మొక్కతే ఉంటుంది ఇంటి దగ్గర, ఆమెతో పాటు వాళ్ళ మనవడు ఉంటాడు. తను ఉదయం ఉద్యోగానికి పోయి సాయంత్రం వస్తుంటాడు. అది మనసులో పెట్టుకుని మొక్కతే ఉంటుంది, ఆమె పైన ఉన్నటువంటి బంగారం మొత్తం కూడా దొంగిలించుకోవాలని చెప్పేసి ఉపాయం చేసుకొని అందులో భాగంగా మొన్న మధ్యాహ్నం 1 గంటకు ప్లాన్ చేసుకొని సాయంత్రం లోపల కళ్ళు దాగొచ్చేసి బాగా పక్కకు పోయి కళ్ళు దాగొచ్చేసి ఆ పెద్ద మనిషిని మాయమాటలు చెప్పి ఆమె కూడా కొంచెం కళ్ళు ఇచ్చేసి ముందు తలను గోడకేసి గుద్దింది. అయినా కూడా కదులుతుండేసరికి ఆ వేలు వింగరం తీసుకునేటప్పుడు కదులు స్ప్రో వచ్చేసరికి మళ్ళీ పక్కన ఇంకొక రాయి తీసుకొని వచ్చేసి రాయితో తలబల కొట్టేసి ఆమెను చంపి చచ్చిపోయిన తర్వాత ఆమె మెడ మీద ఉన్నటువంటి రెవింగు చెవి పొద్దులు కూడా చెవిదిద్దులు తీసుకొని పోయి ఒక మార్వాడి షాపులో కుదబెట్టడం జరిగింది. ఆమెను 24 గంటల లోపలనే మా Dundigal police inspector Satish, DI Balareddy and CCS Shyam, CCS inspector and Dalnaidu, CCS inspector Dalnaidu, SOT inspector Shyam and వాళ్ళ ఎస్ఐలందరూ కలిసి కూడా మర్డర్ జరిగిన తర్వాత 24 గంటల లోపలనే ఈ కేసు ఛేదించి మా వాళ్ళ నేరస్తులను పట్టుకోవడం జరిగింది. వాళ్ళకు అభినందిస్తున్నాము. వాళ్ళకి తగిన రివార్డు కోసం కూడా మా సీనియర్ ఆఫీసర్లకు కూడా రివార్డు కోసం పెట్టడం జరిగింది.
నిరస్తురాలు ఇంతకుముందు నిరస్తురాలా లేకపోతే ఈసారి ఫస్ట్ టైం మీకు ఎవరో సపోర్ట్ సాయం చేశారా?
ఎవరి సాయం తీసుకోలేదు. ఎవరైనా సాయం తీసుకుంటే బయటకు వస్తున్న ఉద్దేశంతో ఆమెను మంచిగా చేసుకొని ఒకతే ఉంటుంది అని చెప్పేసి ఆమె యొక్క మంచితనాన్ని అర్థం చేసుకొని మాయమాటలు చెప్పి ఆమె ఫుల్ కళ్ళు తాగి పెద్ద ఆవిడ కూడా కొంచెం కళ్ళు దాపి తీసుకొచ్చేసి కళ్ళు దాపి ఆమెని మర్డర్ చేయడం జరిగింది. ఆమె మీద ఉన్నటువంటి బంగారు వస్తువుల కోసమే ఆశపడి ఈ మర్డర్ చేసింది ఆమె.